మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురు.
మహాదేవ.
2026 జనవరి మాసం విశేషంగా తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొత్త సంవత్సరంలో మొదటి నెల ఏ విధంగా కలిసి రాబోతుంది వీళ్ళకి?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీదేవి యొక్క ఆరాధన వీరు ఎంత చేస్తారో, లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ వైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిదాం వందే ముకుంద ప్రియాం. వీరు అమ్మవారితో ఎంతనైతే కనెక్ట్గా ఉంటారో తులారాశి వారు, వీరు అమ్మవారి రూపకంగా చక్కగా చిరునవ్వు నవ్వుతూ నిండుగా జడ వేసుకొని పుష్పాలను ధరిస్తూ స్త్రీమూర్తులు చక్కగా గాజులు వేసుకొని అమ్మవారు ఉండే అటువంటి స్వరూపంగా ఎవరైతే ఉంటారో స్త్రీమూర్తులు, వారు నిజంగా వారికి ఆ అమ్మవారు ఎల్లవేళలా కూడా ఎలాంటి అన్యాయం చేయదు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తాను. అయితే రూపం ఉంటే సరిపోదు, చక్కటి గుణం ఉండాలి. మరి ఆ చక్కటి గుణాన్ని కూడా కలిగినటువంటి వారు ఉన్నారు, కొందరికి లేదు. మరి ఉండే అటువంటి వారు చక్కగా ఈ విధంగా తయారై చక్కగా అద్భుతమైనటువంటి గుణంతో అమ్మవారిని వీరు దర్శించుకున్న, అమ్మవారిని యొక్క ప్రసాదాన్ని స్వీకరించిన వీరికి ఎంత అంటే ఒళ్ళు పులకరించిపోవాలి. నేను చెప్పినంత మాత్రాన కాదు కదా, అసలు ఆ ఫీలు ఎట్లా అంటే చాలా అత్యంత అద్భుతంగా వారు దర్శించాలి, అమ్మవారిని వారి మనసులో దర్శించాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తులారాశికి శుక్రుడు అధిపతి. శుక్రునికి లక్ష్మీదేవికి అసలు కనెక్టింగ్ మామూలుగా ఉండదు. కనుక ఎవరైతే తులారాశి వారు కానీ వృషభ రాశి గారు కానీ, ముందే చెప్తున్నా, మీకు టాప్ సీక్రెట్ ఇది ఫ్రీగా చెప్పేస్తున్నా, బాగా గమనించుకోండి. మీ వస్త్రాధారణ అద్భుతంగా ఉండాలి, టాప్ సీక్రెట్ 1. టాప్ సీక్రెట్ 2, చక్కటి పర్ఫ్యూమ్స్ మెయింటైన్ చేయాలి. 3, నీట్గా ఉండాలి. ఒక అద్దం ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా మీరు ఉండాలి, ఇది గమనించుకోండి. నెంబర్ 4, రోజుకు ఒక సుమారుగా ఒక 10 నిమిషాలన్నా అద్దంలో మీరు చూస్తూ మాట్లాడుకోండి. అద్దంలో చూస్తూ మీరు మాట్లాడుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న ఒక యాపిల్ ఎట్లా ఉంటుందో అట్లా ఉండండి. మన విక్టరీ వెంకటేష్ లాగా ఉండండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ లుక్. తులారాశి, వృషభ రాశి ఏమాత్రము కొంత మజ్జుగా ఉన్న, లేజీగా ఉన్న ఎక్కువ మీరు టాప్ పొజిషన్కి అయితే రారు. ఇదైతే గమనించుకోండి అంతే. సో తులారాశి వారికి గడిచిన రోజులు చాలా బాధాకరము. ఒక 100 రూపాయలకు ఇబ్బంది పడిన సందర్భాలు, 100 రూపాయలకు వాళ్ళ భార్యను అడగడము, కొడుకులను అడగడము, మనవాళ్ళను అడగడము, దగ్గర ఉండేటువంటి వారి దగ్గర అప్పు చేయడాలు, చెడు వ్యసనాలు అధికంగా అయినటువంటి దాఖలాలు 2024 ఆగస్టు నుండి కొంత ఇల్లీగల్ అఫైర్స్ ఏర్పాటు చేసుకోవడాలు, కొంత దగ్గర వ్యక్తులు మనకు వీరికి చేతబడి లైక్ కొంత దుష్ట ప్రయోగాలకు కంకణం కట్టుకున్నటువంటి వారు ఉన్నారు. కొంత ప్రయోగాలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది తులారాశి వారికి. ఏటు చేసినా ఏ పని ముందుకు వెళ్ళడం లేదు, మొత్తం ఇట్లా కట్లు వేసినటువంటి విధంగా ఉంది వీరి పరిస్థితి. సో 2026 ఈ జనవరిలో మరి ఎట్లా ఉంది వీరి యొక్క గ్రహస్థితి, లైక్ ఇవన్నీ విషయాలను చూసుకున్నట్టయితే ముఖ్యంగా పిల్లలలో ఎవరికైనా ఒకరికి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉంది పనిచేసే చోట, కొంత ఆరోగ్య క్షీణత ఉన్నది, మానసిక ఆందోళన ఉన్నది, కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉన్నది. అదేవిధంగా నమ్మక ద్రోహము, నమ్మినటువంటి వారి నుండి నమ్మక ద్రోహము, అదే మన నేను చెప్పేది ఇప్పుడు. ఇది గత 2025 జనవరి నుండి ఏర్పడింది. 2026 జనవరిలో కూడా అదే విధంగా ఉన్నది. మీకు ఫిబ్రవరి దాటిందంటే నక్కతోకను తొక్కబోతున్నారు తులారాశి వారిది, బాగా గమనించుకోండి. ఇక అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి కొంత ధన నష్టము, శత్రువుల వల్ల కొంత భయము, వాడిని చూస్తేనే ఏదో భయం అనిపిస్తుంది మనకు, తెలియని భయం. అదేవిధంగా ఆలోచన అనేటువంటిది అద్భుతంగా ఉన్న కొన్ని కొన్ని సందర్భాలలో అది హీనంగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. సో చాలా జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా తులారాశి వారికి ఇంకనూ చూసుకున్నట్టయితే కొంత ఆకస్మిక ప్రయాణాలు, ప్రయాణాలలో కొంత వాహన ప్రమాదాలు, జాగ్రత్త, ప్రాణాపాయ సూచనలు, సమీప బంధు నష్టము, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, ఏదో ఒక వ్యాధులు, కొంతమేర ధన నాశనము జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఒక రాజకీయ రంగంలో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తంలో మీకు దెబ్బ పడే పరిస్థితి ఉన్నది. ఎవరైతే జనవరి నెలలో ఈ తులారాశి వారు ఉన్నారో వీరికి కొంత మజిల్స్ రిలేటెడ్ కానీ బోన్ రిలేటెడ్ కానీ కొన్ని ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తూ ఉన్నవి. సో చాలా జాగ్రత్తగానే ఉండండి. మాట వీరు కూడా పొదుపు చేసుకోవాల్సిందే, తప్పదు. ఇక మరి ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే ఈ తులారాశి వారికి స్థిరాస్తులలో చక్కటి లాభాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా మనకు కొంత మనకు రాజకీయ రంగంలో కానీ లేదా వేరే ఏదైనా పదవిలో ఉండేటువంటి వారికి ఒక విజయం లభించే పరిస్థితి ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మేబీ వారి జాతకంలో చక్కటి యోగం ఉంటే తప్పకుండా లభించేటువంటి పరిస్థితి ఉంది తులారాశి వారికి. స్త్రీ మూలక ఒక సంతోషకరమైనటువంటి వార్త వినే పరిస్థితి ఉన్నది. సో అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు మాత్రము సత్యము తులారాశి వారికి గమనించుకోండి. పదవికి సంబంధించినటువంటి హీనత అంటే మీరు చేసే ఉద్యోగంలో కానీ మీరున్నటువంటి అధికారంలో కానీ కొంత నష్టపూరితమైనటువంటి వాతావరణాలు, అదేవిధంగా కొంత గందరగోళమైనటువంటి సందర్భాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. గతంలో చేసినటువంటి పొరపాట్లు, గతంలో చేసుకున్నటువంటి తప్పిదాలు, గతంలో చేసుకున్నటువంటి చేసినటువంటి ఆ తప్పులకు సంబంధించినటువంటి తగు మూల్యము చెల్లించుకునే అవకాశం ఉంది. అది రాజకీయ రంగంలో ఉండేటువంటి ఆర్ రిలేటెడ్ ఉండేటువంటి వారు చాలా జాగ్రత్త. వీరికి ఏదో ఒక పెద్ద బాంబు వేలే పరిస్థితి ఉంది వీరింట్లో, ఇది చూసుకోండి. అదేవిధంగా ఒక పురుష మూలక స్త్రీ మూలక ఇబ్బందులు అయితే ఉన్నవి. ఎవరో ఒకరి మూలకంగా ఈ యొక్క అంటే పురుషులకు స్త్రీ మూలకంగా, స్త్రీలకు పురుష మూలకంగా. సో ఇది గమనించుకోండి. అదేవిధంగా డబ్బు మాత్రము అద్భుతంగా వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదో ఒక రకంగా డబ్బుకు లోటు లేదు తులారాశి వారికి, ఇది గమనించుకోండి. అదేవిధంగా కొంత పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. పేరు ప్రఖ్యాతలు కూడా మనకు లభించేటువంటి పరిస్థితి, యోగించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకనూ తులారాశి వారికి ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనబడుతూ ఉంది. జాగ్రత్త. 100 వస్తే 200 రూపాయల ఖర్చు ఉంది. ఇక దగ్గరలో ఉండేటువంటి బంధువులకు సంబంధించి ఏదో డిస్టర్బెన్సెస్ వార్తలు వినేటువంటి పరిస్థితి ఉంది. కొంత ధన నాశనం ఉన్నది.
మేబీ స్థాన చలనం అయితే ఉంది, లైక్ ఏ విధంగా చూసినా కూడా. సో జాగ్రత్తగా ఉండండి. ఇక అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం ఏమిటి అంటే స్త్రీమూర్తులకు గర్భసంచికి సంబంధించినటువంటి ఇబ్బందులు, యూట్రస్ ప్రాబ్లం కానీ, గాల్ బ్లాడర్ ఇబ్బందులు కానీ, అదేవిధంగా పురుషులకైతే గాల్ బ్లాడర్ రిలేటెడ్ కానీ, కిడ్నీల స్టోన్స్కు సంబంధించింది కానీ, అదేవిధంగా వృషణాలకు సంబంధించింది కానీ, ఇంకను చూసుకున్నట్టయితే చెస్ట్ రిలేటెడ్, హార్ట్ రిలేటెడ్ చాలా జాగ్రత్త. అదేవిధంగా అనూహ్యమైనటువంటి కొన్ని అవరోధాలు, అగ్ని ప్రమాదాలు కూడా చోటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఏదో రకంగా ఇప్పుడు లైక్ మొన్న నేనే ఉన్నా ఉదాహరణకు, నాకు సంబంధించినటువంటి ఇదే ఉంది అనుకోండి. ఇందులో గతంలో మనం చెప్పినటువంటి డిసెంబర్లో అనుకోకుండా ఈ మనకు లైక్ ఇదేమిటి అప్పడాలు గోలించే అప్పడాలు చేసేటువంటి క్రమంలో ఆ ఆయిల్ బాగా వేడెక్కింది అన్నట్టుగా కొంచెం వాటరు తెలియకుండా అప్పడాలపై పడడం జరిగింది. అది ఏం జరిగిందో తెలియదు. అప్పడం దానిలో వేస్తే టప్ అన్నది పేలింది. అది అంటే చిల్లినట్టుగా అయింది. అది ఇట్లా ఆయిల్ ఇట్లా చిల్లినట్టుగా అయ్యి చేయి మీద అంతా పడిపోయింది. చెప్పలేము. అంటే ఉదాహరణ ఇది. ఇలాంటివి ఏమైనా కావచ్చును. అది గ్లీజర్ హీట్ అయ్యి హైట్ వాటర్ కావచ్చును, లేదా మనకు ఒకటి రెండు అని కాదు, వేడికి సంబంధించినటువంటి ప్రమాదాలు ఏదైనా మనకు జరిగే అవకాశాలు ఉన్నాయి. సో జాగ్రత్త. ఇది ఇట్లా చూసుకుంటూ పోతే ఇక చాలా ఇబ్బందులు అయితే ఉన్నవి. సో ఏది ఏమైనప్పటికీ కూడా వారికి వ్యక్తిగతంగా కొన్ని కొన్ని ఉంటవి, కోరికలు ఉంటవి. సో నా వివాహం ఎప్పుడవుతుంది, నాకు మన వివాహం అయి చాలా రోజులైంది, సంతానం ఎప్పుడవుతుంది, 2021లో వివాహం అయింది, మరి సంతానం ఇంకా అవటం లేదు, ఎట్లా, ఒక కారు కొనాలనుకుంటున్నాను, ఇట్లాంటివి. లేదా మేము పెట్టుకునేటువంటి ఒక బిజినెస్ బాగుంటుందా, మాకు ఎప్పటి నుండో ఒక ఫాస్ట్ ఫుడ్ పెట్టాలనేటువంటి కోరిక ఉంది, ఫాస్ట్ ఫుడ్ కానీ లైక్ రెస్టారెంట్ కానీ, మరి ఇలాంటివి మనకు యోగించవా యోగించవా అనేది తప్పకుండా వ్యక్తిగత జాతకాలను చూసుకొని ముందుకు వెళ్ళాలి. తులారాశి అనగానే ఏదో రా రీ రూ రే అక్షరాలు లైక్ ఇలాంటివి ఏది ఉండదు. మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. మీరు జన్మించినటువంటి డేట్, ఆ డేట్ను అనుగుణంగా తీసుకొని అద్భుతంగా మనం ముందుకు వెళితే చాలా మార్పులు అయితే ఉంటవి ఖచ్చితంగా. ఒక మాట, విపరీతమైనటువంటి కాల్స్ కానీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కానీ చాలా అయినవి. సో ఇక్కడ ఒక సంతోషకరమైనటువంటి విషయము, ఆనంద బాష్పాలతో చెప్పేటువంటి విషయం ఏంటంటే మీ ప్రేమ ఆప్యాయతకు చాలా సంతోషము.
ఇంతటి ఆప్యాయత అంటే గురువుగారు మీ పాదాలకు నమస్కారాలు, గురువుగారు మీ అంటే మైత్రేయ ముహూర్తం అనేది మనకు ఒక కొన్ని ఛానల్స్లో మనం చెప్పాం. ఈ మైత్రేయ ముహూర్తాన్ని నేను వినియోగించుకున్న గురుగారు, ప్రతి ఒక్కరు నా దగ్గరికి వచ్చిన వారు మైత్రేయ ముహూర్తాన్ని నేను వినియోగించుకున్న గురువుగారు నాకు బాగుంది, మైత్రేయ ముహూర్తాన్ని నేను వినియోగించుకున్న గురుగారు నాకు బాగుంది, సంతోషం. కానీ ఒక చిన్న సమస్య ఉంది. ఓకే, ఇదొకటి. అసలు వారికి నేను ఒక వాయిస్ మెసేజ్ పెడుతున్నా కదా, ఆ వాయిస్ మెసేజ్కే చాలా సంతోషపడిపోతున్నారు. చాలా సంతోషం గురువుగారు, నిజంగా మనసు పూర్తిగా చెప్తున్నా, అమ్మవారి శుభ ఆశీస్సులు అందరికీ కూడా. సో ఏది ఏమైనా కూడా ఒక 1-2 days 3 days అయితే కొంచెం, ఎందుకంటే చాలా కాల్స్ అనేటువంటివి పెరిగిపోయినవి. దీని మూలకంగా అందరితో మాట్లాడేసరికి నాకు మెడనరాలు అంటే ఒక ప్రశ్న చూడడం అంటే చాలా ఇబ్బంది. ఏదో ఏం కావాలమ్మా అని చెప్పి నేను వారిని అడిగి, ఏం కావాలి సార్ అని చెప్పి వారిని అడిగి నేను మాట్లాడొచ్చును, 5 minutesలో క్లోజ్ చేయొచ్చును. కానీ నాకు అట్లా ఉండదు. నాకు ఒక ఛాలెంజ్, అది ఒక చార్ట్ ఓపెన్ చేస్తున్నట్టు నాకు ఒక ఛాలెంజ్ కావాలి అక్కడ. సో నేను ఒక ఎట్లా అంటే ఒక బిడ్డ ఒక జన్మించేటువంటి టైంలో ఆ తల్లికి ఎంత బాధ ఉంటుంది, ఆ బిడ్డకు బయటికి వచ్చేటువంటి క్రమంలో ఆ బిడ్డ ఆనందమా లేదా ఏడుపా, కానీ ఎంత బాధ అయినా భరించుకుంటూ ఆ తల్లి సంతోషంగా జన్మిస్తుంది. సో ఆ విధంగా నేను ప్రతి చార్ట్ను చెక్ చేసే మూమెంట్లో నాకు అది ప్రతీది ఒక కొత్త, దాన్ని ఏమంటారు, ఒక కొత్త ప్రయోగము కానీ ఒక కొత్త అవకాశము, ఒక కొత్తగానే ఫీల్ అవుతాను నేను. ఆనందం అవుతుంది, ఏదో ఒక భయం అవుతుంది, రెండూ ఉంటాయి నాకు. ఇందులో నాకు ఒక ఛాలెంజ్, ఇది మాత్రం సంతోషం. తప్పకుండా కొంచెం ఏమైనా ఎమర్జెన్సీ అటు ఇటు ఉంటే తప్పకుండా 1 hour 2 hoursలో మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది, అది చూద్దాం. సో ఏది ఏమైనా వ్యక్తిగత విషయాలకై తప్పకుండా తొందరపడి ఎక్కడెక్కడికో వెళ్ళి ఇబ్బందులు అయితే పడకండి. నా దగ్గరికే రండి అనుకుంటే నేను చెప్పట్లేదు, మీరు కనెక్ట్ కావాలి ఫస్ట్. ఇప్పుడు మీరు కనెక్ట్ అయితే మీరే వస్తారు. సో నా ప్రిడిక్షన్ మీకు నమ్మితే ఏదో జరిగింది. మొన్న ఒకరికి చెప్పాను, కాలు విరిగే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండన్న. ఒకరు కాల్ చేశారు, అపాయింట్మెంట్ తీసుకొని మరి గురుగారు మీరు చెప్పారు కాలు విరిగింది, హాస్పిటల్లో ఉన్నా. ఏందే బాబా నిజంగానే గురుగారు మీ వార్త విన్నా వారం రోజులు అయింది, నేను అప్పటికి జాగ్రత్తగానే ఉన్నా. ఒకటి పక్క నుండి ఆవు ఇట్లా అన్నదంట, కింద పడ్డాడు, జస్ట్ బండి మీద నుంచి కింద పడ్డాడు. అక్కడ మోరు అది లైక్ అదేదో ఉందంట, కాలుదాల పడింది, దానిపై బండి పడింది, ఇక్కడ మోకాళ్ళ దగ్గర ఫ్రాక్చర్ అయిందట, మోకాలు ఇక్కడ జాయింట్.
చెప్పలేం. అంటే అదంతా నేను చెప్పేది నేనైనప్పటికీ కూడా ఆ పలికే అటువంటి పలుకులు సరస్వతి అమ్మవారు చెప్పింది అని భావన చేసుకోవాలి తప్పకుండా. కనుక ఆల్ the best తులారాశి వారు.
ఓవరాల్గా తులారాశి వారి పరిస్థితి ఈ జనవరి మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.